ఈరోజు ప్రతి గ్రామంలోనూ ఆర్బీకే కేంద్రాలు కనిపిస్తా ఉన్నాయి. అక్షరాల పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఆర్బీకే కేంద్రాలు ప్రతి గ్రామంలోనూ రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తా ఉన్నాయి. విత్తనం మొదలు పంట అమ్మకం వరకు అడుగడుగునా కూడా రైతన్నకు తోడుగా అండగా ఉంటూ ఈ ఆర్బీకే కేంద్రాలు ఈరోజు పనిచేస్తా ఉన్నాయి.
పండించిన పంటకి నాకు వరి పొలం పండించాను, వాళ్లే కొన్నారు, డబ్బులు వాళ్లే మొత్తం వేశారు. హ్యాపీగా ఉన్నాం, శుభ్రంగా డబ్బు వచ్చేసింది. అలా వాళ్ళు కొంటే వేయరు, డబ్బులు వేయరు, ఏ వేయరు, బేరగాళ్ళు లేకుండా పోయారు అన్నారు. నేను అయినా సరే వాళ్ళకి వేసా, డబ్బు అమ్మటే పడిపోయింది, అకౌంట్లో పడిపోయింది. మా డబ్బులు మనకు వచ్చినాయి, బాకీలు కట్టుకున్నాం, శుభ్రంగా ఉన్నాయి హ్యాపీ. జగన్ గారు మంచిగానే చేస్తున్నాడు. మరి రైతు భరోసా డబ్బులు కూడా మూడు విడతలుగా పడుతున్నాయి, అన్ని సౌకర్యానికి వస్తున్నాయి. శుభ్రంగా పనిచేసుకున్నారు రైతులు. ఏళ్ళపాటు దుక్కులు దున్నుకుంటాం, పంటలు వేసుకుంటాం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. జగన్ గారు వచ్చాక వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, జనానికి రైతులకి శుభం మంచిగా కాలం గడిచిపోతుంది, శుభ్రంగా ఉన్నారు హ్యాపీగా.
ప్రతి రైతన్నకు కూడా ప్రతి పథకము కూడా ఎటువంటి వివక్ష లేకుండా, ఎటువంటి లంచాలకు తావు లేకుండా ప్రతి పథకము కూడా రైతన్నకు నేరుగా కూడా ఈరోజు అందే కార్యక్రమం ఈరోజు రాష్ట్రంలో జరుగుతా ఉంది.
కరెక్ట్గా వస్తారు, చూస్తారు, ఇచ్చేస్తారు. పార్టీలు ఎవరితో కానీ ఒక అన్యాయం చేయడం కానీ జరగడం లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన కానీ ఇలా పరిస్థితి ఏనాడు ఏ గవర్నమెంట్ చేయలేదు.
ప్రతి అడుగులోనూ రైతుకు ఇంతగా తోడుగా ఉన్న ప్రభుత్వం బహుశా దేశ చరిత్రలో ఎక్కడా కూడా లేదు.